రవ్వ లడ్డు చేసే విధానము. లడ్డు చేసే విధానము: కడాయి పెట్టి రవ్వ వేసి వేయించి కొద్దిగా నెయ్యి వేయాలి. నెయ్యి వేసిన తర్వాత కొంచెం బ్రౌన్గా చేయాలి. బ్రౌన్ అయిన తర్వాత దింపాలి. తగినంత చక్కెర వేయాలి. వేసిన తర్వాత ఇలా ఇలా చేయాలి. చేతితో బాగా ఇలా ఇలా చేయాలి. చేసిన తర్వాత కొద్దిగా కొబ్బరి పొడి వేయాలి. తురిమిన కొబ్బరి వేయాలి. వేసిన తర్వాత కొద్దిగా పాలు తీసుకొని ఇలా ఇలా వేయాలి. ఇలా ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కార్తీక రవ్వ లడ్డు రెడీ.